Hello guys, welcome to DP funny channel. ఈరోజు మీకు ఈ ఫొటోస్ ఎలా ఎడిట్ చేయాలో మీకు అందరికీ చూపిస్తా, అందరూ చూడండి. ఫస్ట్గా మేము ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలా. తర్వాత ఫస్ట్లో కనిపిస్తున్న ఆప్షన్ని క్లిక్ చేసుకొని మనకి నచ్చిన ఫొటోస్ మనకు నచ్చిన ఫొటోస్, ఆహా వద్దు, ఇది సూపర్. ఇట్లా మేము దీన్ని ఎడిట్ తర్వాత మేము ఇక్కడ ఉన్న దాంట్లో వెళ్ళి ఇక్కడ వెళ్ళి ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ నేను వచ్చేసి ఈ ఆప్షన్ తీసుకుంటున్నా.
ए विता, त्याला दादा का दादा का पाणी घाल जावन. ए एटा मुले पाणी इटा रागे में एटा मुले लिया तुके एटा मुले तुके एटा.
ఇట్లా చేసిన తర్వాత
ए जमा जा गला जा जा. ए जा गला जा. मला दादा का पाणी घाल.
అంటే ఫొటోస్ వద్దులే కదా, ఇట్లా ఎడిట్ చేసుకుందాం మేము ఫొటోస్ లాగా. ఎప్పుడైపోయింది, ఫినిష్. మళ్ళీ మేము దీంట్లోకి వెళితే మాకు వచ్చేసి ఇక్కడ ఫోటో ఆప్షన్ ఉంటుంది. ఈ మనీ అడుగుతున్నాడు. ఫొటోస్ని ఇక్కడికి తర్వాత మేము ఇక్కడ ఉన్న లేజర్ని తీసుకొని ఇట్లా వచ్చేసి ఇక్కడ
తేజ.
హలో గైస్, మన ఫోటో రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మేము ఇప్పుడు వచ్చేసి షైన్ సైకిల్.
काय करतो ते?
మనకు కావాలంటే మేము ఇట్లా డిజైన్స్ లాగా కూడా చేసుకోవచ్చు. చూడండి గైస్, ఇట్లా అవుతుంది అది. మాకు ఇంకా ఈ ఇట్లా లావులో మళ్ళీ మాకు ఇట్లా తిరుగుతాయి ఇవి. నేనైతే ఇట్లా పెట్టుకుంటున్నాను గైస్. ఇది కలర్స్ చూసే చూసారు చూసాను. ఓకే, డౌన్లోడ్ చేసుకుంటే అంతే గాయ్స్ ఈ వీడియోలో. అందరికీ బాయ్.